ఆకాకి కాయలే చూడండి, భలే ఉన్నాయి కదా. అలాగే ఇక్కడ పూత చూడండి, చక్కగా ఆకాకి కాయలతోటి పువ్వులతోటి భలే బాగుంది కదా. అటువంటి దొండతీగని తీసేస్తున్నామండి. ఎందుకు ఏంటి అన్నది ఈవేళ ఈ వీడియోలో చూడండి. శీతాకాలంలోనండి మనకి దొండపాదులకి బూడిద తెగులు అనే వస్తుందండి. Powder mildew అంటారు. ఆ తెగులు వచ్చిందనుకోండి, మొత్తం ముందుగా ఆకులు, తర్వాత కాండం అంతా కూడా తెల్లగా అయిపోయినట్టు అయిపోయి ఎండిపోయి ఆ మొత్తం అది ఫంగల్ ఇన్ఫెక్షన్ అనమాట. దాంతో మిగిలిన మొక్కలు కూడా ఎఫెక్ట్ అయిపోతాయండి. ఇప్పుడు చూసారా, అప్పుడే ఎండిపోవడం స్టార్ట్ అయిపోయింది. ఇలా ఎండిపోతున్నప్పుడే మనం కొంచెం జాగ్రత్త పడ్డాం అనుకోండి, మొక్కని మనం కాపాడుకున్నట్టు అవుతుంది. ముందు ముఖ్యంగా మిగిలిన మొక్కలకి ఎఫెక్ట్ ఇవ్వకుండా ఉంటుందండి. లేదంటే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటే ఈ బూడిద తెగులు మిగిలిన మొక్కలకు కూడా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇప్పుడు ఈ దొండపాదంతా తీసేస్తున్నాము. నమస్తే, నా పేరు శేషకుమారి, మా ఛానల్ Yerra gardens కి స్వాగతం అండి. చక్కగా ఇలాగ కాయలతోటి ఉన్న దొండపాదుల్ని తీసేయడం అంటే మనకి కష్టమే. కాకపోతే ఈ చీడపీడలతోటి పాపం అది ఇబ్బంది పడుతూ మనకి ఇచ్చే అరా కొరా కాయల కోసం మనం దాన్ని అలాగే ఉంచి ఈ మొక్క ఈ బూడిద తెగులు వీటితోటి ఇబ్బంది పడుతూ మిగిలిన మొక్కలకు కూడా అదే ఇబ్బందిని కలిగించే పరిస్థితి తీసుకొచ్చింది అనుకోండి, ఇది పాడైపోతుంది. దీంతో పాటు గార్డెన్లో మిగిలిన మొక్కలు కూడా ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చేసండి. మొత్తం గార్డెన్ని ఒక కొలిక్కి తీసుకురావడం కోసం మనం చాలా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ దొండపాదుని పెంచుకునేటప్పుడు ఇలాగా ఆకులు అవి ఎండిపోవడం, తీగలు ఎండిపోవడం, అలాగే తెల్ల తెల్లగా బూడిద కింద అయిపోవడం, కొమ్మలు అయిపోవడం, ఆ ఆకులు అవ్వడం ఇవన్నీ జరుగుతుంది అనుకోండి, పాదుని మొత్తంగా తీసేయడమే బెటర్ అండి. ఇదిగోండి, కావాలంటే ఈ కాయలు మనం కట్ చేసేసుకునండి. ఆ కొంచెం ముదిరిపోయిన కాయలు ఉంటే పచ్చడి చేసేసుకోవచ్చు, కొంచెం లేతకాయలు ఉంటే వేపుడు అలా చేసుకునండి, ఉపయోగించుకుని మళ్ళీ సీజన్లో ఇది కాసే వరకు వెయిట్ చేయడమే. కొన్ని కొన్ని పండిపోయి పిట్టలు అవి కూడా తినేస్తున్నాయండి. ఇదిగోండి పండిపోయిన కాయ. మనం కట్ చేసినప్పుడు అండి మరీ మొదల కంటే కట్ చేయకూడదు. కట్ చేయకుండా ఇలా తీగలు అవి లాగేసి కొంచెం బలంగా ఉన్న తీగల వరకు మనం ఉంచాలండి. కొంచెం ఇలాగ సన్నగా ఉండే తీగలన్నీ కూడా తీసేయాలన్నమాట. నేలలో అయినా టెర్రస్ గార్డెన్లో అయినా ఎక్కడైనా సరే ఈ పౌడర్ మిల్డ్యూ ప్రాబ్లము వచ్చినప్పుడు అండి, ఎక్కువ మొక్కలు లేవు, కొద్ది మొక్కలే ఉన్నాయి, మనం కంట్రోల్ చేసేసుకోవచ్చు అనుకున్నప్పుడు ఈ బూడిద తెగులు అరికట్టడం కోసం బేకింగ్ సోడా కూడా స్ప్రే చేయొచ్చు. బేకింగ్ సోడా లీటర్కి టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ అలా కలిపేసండి మనం స్ప్రే చేస్తే బూడిద తెగులు ఆశించే ఫంగస్ నాశనం అయిపోతుంది, మొక్క హెల్తీగా పెరుగుతుంది. దాంతోపాటు మనం వేప నూనె కూడా కొద్దిగా యాడ్ చేయొచ్చు. అంటే వేప నూనె యాడ్ చేసినప్పుడు అది కలవడం కోసం మనం సర్ఫ్ కానీ లేదంటే కుంకుడుకాయ రసం కానీ లేదంటే లిక్విడ్ డిటర్జెంట్ కానీ యూస్ చేయొచ్చు. అలాగే వెనిగర్ కూడా యూస్ చేస్తే ఆ వీటిలన్నిటితోటినండి ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అవి త్వరగా పోతాయి అన్నమాట. కాబట్టి మనం మామూలుగా కూడా మంత్లీ వన్స్ ఈ బేకింగ్ సోడా, వేప నూనె ఇవన్నీ స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మొదలకు కూడా మనం ఎక్కువ బలం ఇవ్వాలండి. బలం అంటే ఈ శీతాకాలం ఇలాగ మనం అంతా ప్రూన్ చేసేస్తాం కదా, ప్రూన్ చేసేసి తీసేసాకండి బలం రావడం కోసం మొదలు చుట్టూ గుల్లగా చేసేసి ఇది వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్టు బాగా ఇచ్చేసి నీళ్లు ఇప్పుడు మనం వర్మీ కంపోస్ట్ ఇచ్చినప్పుడు మాత్రం శుభ్రంగా పెట్టాలి. శీతాకాలం మొక్కకి రోజు నీళ్లు పెట్టేయకూడదండి. ఆ తేమ చూసుకుని తేమ తక్కువగా ఉన్నప్పుడే నీళ్లు పెట్టుకోవాలి. అలాగే బూడిద కూడానండి, బూడిద కూడా చాలా బాగా ఉపయోగిస్తుంది దొండకి. ఆ బూడిద కూడా వేసుకోవచ్చు. ఏదైనా సరే మొదలు చుట్టూ గుల్లగా చేసేసి ఇవి వేసేసండి, మళ్ళీ మట్టి కప్పేయాలి. ఇవన్నీ చేసినప్పుడు అండి ఆ దొండ చక్కగా హెల్తీగా పెరుగుతుంది. తీసేద్దామండి ఈ తీగలు అవి. చూసారే పక్కన ద్రాక్ష కూడా అటాక్ ఇచ్చింది. ద్రాక్ష కూడా ఎలా అయిపోతుందో అలాగా మనకి దొండకి మొదలయ్యండి మిగిలిన మొక్కలకు కూడా వ్యాపించేస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ పైన కూడా దొండ తీగలు బాగా వచ్చేసినాయి, అది కూడా తీసేద్దాం. ఇదిగోండి ఈ కొక్కే ఉంది చూసారా, ఇది సంపెంగ పూలు కోయడం కోసం చేయించామన్నమాట. ఇది ఇప్పుడు పైన ఉన్న తీగలు కూడా చక్కగా తీయడానికి ఉపయోగించవచ్చు. ఇక్కడ చూసారా ద్రాక్ష తీగని అలాగ ఫస్ట్ ఫ్లోరు చివరి వరకు పంపించామండి. దాంతో పాటు పట్టుకుని ఈ దొండ తీగ ఎలా వెళ్ళిపోతుందో చూడండి. పైగా ఆ వెళ్ళిపోతున్న తీగలకు మళ్ళీ కాయలు, అది లాగడం కోసమని ఇప్పుడు ఈ హుక్కు తీసుకొచ్చాను అనమాట. దీంతో పట్టుకుని లాగేద్దాము. ఇదిగోండి ఇలా స్టీల్ రాడ్కి ఐరన్ ఓచ వంచేసి ఇలాగ పలకలో వెల్డింగ్ చేసండి, దాంతో ఇక్కడ బోల్ట్ బిగించి సెట్ చేసామన్నమాట. మనం ఏదైనా తీగలు కానీ కొమ్మలు కానీ లాక్కోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి ఈ దొండ చక్కగా పైకి వెళ్ళిపోయి కాయలు కాసేసి చాలా హడావుడి చేసేస్తుందండి. ఆ పైనుంచి కొన్ని తీసాను, ఇంకా కొన్ని అందల ఇవి కింద నుంచి లాగుదాంలే అని ఈ కొక్కెం తీసుకొచ్చాను అనమాట. మళ్ళీ వీటికి కాయలు చూడండి చక్కగా పూత, సన్లైట్ అది బాగా వస్తుంది కదండి, అందుకని ఈ తెగులు అది ఇంకా రాలా, పచ్చగా ఉంది. కాకపోతే మనం వదిలేసామంటే ఈ తీగలకు కూడా అటాక్ అయిపోతుందండి.
ఇదిగో చూసారు ఇక్కడ కాయలు ఎన్ని ఉన్నాయో. మనం ఈ కట్ చేసిన కొమ్మలు కూడా మన ఫ్రెండ్స్గా తెచ్చుకున్నాం అనుకోండి, మళ్ళీ వాళ్ళు ప్రాపగేట్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. మొత్తానికి దొండపాదు పీకేసానండి. పెంచడం పెరగడం కష్టం కానీ పీకడం ఎంతసేపు అండి, పది నిమిషాల పని. ఇదిగోండి ఇదంతా ఖాళీ చేసేసాను. కొంచెం ముదర తీగలు మాత్రం ఉంచేసాను అనమాట. చూసారుగా ఇటువంటి తీగలు. అలానే మనం దొండపాదు మొదలకంటా కట్ చేయకూడదండి. కొన్ని తీగలు కొంచెం లావుగా ఉన్నవి వదిలేయాలి. వదిలితే మళ్ళీ వెంటనే అది రికవర్ అవుతుంది అనమాట. ప్రూన్ చేసేసాకండి ఈ తుక్కు అది కూడా మనం మొదల చుట్టూ వేసేయచ్చండి. అంటే మనం ఇక్కడ సేంద్రియ ఎరువులు అంటే వర్మి కంపోస్టు, అలాగే బూడిద, ఇవన్నీ మొదల చుట్టూ మనం చక్కగా తవ్వేసి ఇచ్చేసామనుకోండి, ఆ మొక్క మళ్ళీ తిరిగి ఏపుగా పెరగడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇదిగోండి
ఇదంతా సిమెంటే ఉంది కదండి, అందుకని ఇటు పక్కన కొంచెం గుల్ల చేసేసాను. ఈ వర్మి కంపోస్ట్ వేసేస్తున్నాను. వేసేసి దానిపైనే బూడిద కూడా వేసేస్తున్నాను. వేసేసి మట్టి కప్పేస్తున్నాను. మొత్తం కట్ మట్టి కప్పేస్తాయండి. చక్క సారం అంతా పోషకాలు ఏమీ పోకుండా అందుద్ది అనమాట మొక్కకి. చక్కగా మొదలంతా బాగా ఈ పోషకాలన్నీ కిందకి దిగేలాగా వాటరింగ్ చేసేస్తున్నానండి. మనం దొండపాదు తీసేసాక ఇలాగ మొత్తం కంప్లీట్గా ఆ మొదలు చుట్టూ తడిచేలాగా వాటరింగ్ చేసేసుకోవాలన్నమాట.
ఆ తర్వాత మనం శీతాకాలం కదా, కొంచెం ఓ ఎక్కువ వాటరింగ్ చేయకుండా ఉంటేనే మొక్క తిరిగి రికవర్ అవుతుంది అనమాట. అంటే వాటరింగ్ లిమిటెడ్గా చేయాలి. మరీ ఎక్కువైపోయినా మళ్ళీ వేరు కుళ్ళిపోవడం అటువంటి కొత్త సమస్యలు మొదలవుతాయి. ఇలాగ మొత్తం ప్రూనింగ్ చేసేసాక పోషకాలు ఇవ్వడం మాత్రం అస్సలు మనం లేట్ చేయకూడదండి. వెంటనే పోషకాలు కూడా ఇచ్చేయాలి. దొండపాదు పీకేసాక చూసారా మళ్ళీ ఎన్ని కాయలు ఉన్నాయో. ఆ పాపం బంగారు తల్లి, ఆ మళ్ళీ ఎప్పుడు కాస్తుందో ఏమో. మొన్నే చాలా కాయలు వచ్చినాయండి. ఈ సిమెంట్ వర్క్ అది చేయించిన వర్కర్స్ అవి ఇచ్చాము ఆ కాయలు. ఇక ఈ తీసేసేటప్పుడు కూడా ఇన్ని కాయలు ఉంటాయని అనుకోలేదు. కోస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి కాయలు. అంటే శీతాకాలం కదా, ఈ ఒకటి రెండు కాయల కోసం మనం ఉంచేసామంటే మొత్తం పాదే పోతుందండి. ఆ ఇలాగ మనం ఈ టైంలో ప్రూవ్ చేసేసి చెప్పాను కదండి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటని, అలా కేర్ తీసుకుంటే మళ్ళీ చక్కగా దిగుబడి వచ్చేస్తుంది.
తీసేసిన తీగలకే ఎన్ని కాయలు వచ్చినాయో చూడండి. ఈ వీడియోలో ఈవేళ దొండపాదుని ఈ శీతాకాలంలో ఎలా సంరక్షించుకోవాలి, ప్రూనింగ్ ఎలా చేయాలి, ప్రూనింగ్ చేసినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ప్రూనింగ్ చేసిన వెంటనే మొక్కకి ఎటువంటి పోషకాలు ఇవ్వాలి అన్నది డీటెయిల్డ్గా మీకు చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.